మహిళలలో తరచూ వచ్చే వ్యాధులతో తెలియక ఎంతోమంది ఆవేదనకు గురవుతున్నారని retired professor, senior gynaecologist దాక్ర అనిత అన్నారు. హైదరాబాద్ ఉప్పల్ పోలీస్ స్టేషన్లో ఉచిత వైద్య గైనకాలజిస్ట్ కార్యక్రమాన్ని ట్రైకలర్ మార్కెటింగ్ మేనేజర్ రాజ్ కుమార్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, నేటి మహిళలు ఉద్యోగాల రీత్యా పనుల్లో నిమగ్నమై వారి ఆరోగ్యాలపై ఆలోచించకపోవడమే ముఖ్య కారణమని అన్నారు. టీనేజీ నుండి మొదలుకొని మెనోపాజ్ వయసు వచ్చే వరకు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. ఎప్పటికప్పుడు మహిళలు ముఖ్యంగా డేట్ సమయంలో, ఐవీఎఫ్ సమయంలో డాక్టర్ల సూచనలు పాటించాలని తెలిపారు.
నా పేరు డాక్టర్ అనిత అండి, సీనియర్ గైనకాలజిస్ట్, ట్రైకలర్ హాస్పిటల్లో సీనియర్ గైనకాలజిస్ట్ వర్క్ చేస్తున్నాను. సో ఇప్పుడు రాజ్ కుమార్ గారు ఇక్కడ పెద్ద మెగా క్యాంప్ అని ఆర్గనైజ్ చేశారు. సో మేము కూడా చాలా ఇంట్రెస్ట్తో ఇక్కడికి వచ్చాము. బాగా మెంబర్స్ కూడా ఉన్నారు. లేడీ కానిస్టేబుల్స్ వాళ్ళంతా చాలా ఇంట్రెస్టింగ్గా వచ్చి చూపించుకుంటారు. సో ఇప్పుడు మేము సర్వీస్ చేయాలని నాకు కూడా ఇంట్రెస్ట్. నేను సర్వీస్ నుంచి రిటైర్ అయినాను. ఇప్పుడు చాలా ఇంట్రెస్ట్ తోటి నేను ఈ హాస్పిటల్లో జాయిన్ అయ్యాను. ఇవి షార్ట్ టైం కోసం 2 to 3 hours ఉన్నా కూడా నాకు ఇంట్రెస్ట్తో నేను వర్క్ చేస్తూ ఉన్నాను. ఇప్పుడు ఇక్కడ ఆర్గనైజ్ చేసిన వాళ్ళకి కూడా చాలా thanks. చాలా బాగా ఆర్గనైజ్ చేశారు. నేను ఇలాంటి క్యాంప్స్ చాలా చేశాను, కానీ ఇంత బాగా ఎప్పుడు ఎక్కడ ఆర్గనైజ్ కాలేదు మాకు. ఇంత అరేంజ్మెంట్స్ చాలా ఎక్కడో రోడ్డు మీద చిన్న చిన్న క్యాంప్స్ పెట్టారు కానీ, but it's well organized. Thanks to this police station authorities or organization. ఈ క్యాంప్ మెయిన్గా ఇది health camp, specially meant for the women. So women's problems treat చేయడానికని నేను ఈ హెల్త్ క్యాంప్లో జాయిన్ అయినాను. సో ఈ హెల్త్ క్యాంప్లో మేము అడ్రస్ చేయాల్సింది ఏమనుకుంటే, all the ladies from the starting from the adolescent అంటే టీనేజ్, టీనేజ్ నుంచి మెనోపాస్ వరకు ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఇవన్నీ వీళ్ళకి ఎక్స్ప్రెస్ చేయడము, వాటిని ట్రీట్ చేయడము, అది నా బాధ్యత అనమాట. ఎందుకంటే ఇది చాలా వెనకబడి ఉన్నారు. టీనేజ్లో మెయిన్గా పీసీఓడి ప్రాబ్లం అని ప్రతి ఒక్కళ్ళు, ఎవ్రీ ఆల్టర్నేట్ గర్ల్ వస్తుంది అనమాట. PCOD, obesity, periods problem. So అది ట్రీట్ చేయాలి. నెక్స్ట్ వచ్చి రిప్రొడక్టివ్ ఏజ్లో పిల్లలు లేకపోవడం, infertility main problem. So many centers are there, but still not able to treat them properly. So అది కూడా అడ్రస్ చేయాలనుకుంటున్నాము. తర్వాత మెనోపాసల్ ఏజ్లో మెనోపాసల్ ప్రాబ్లమ్స్, మెయిన్గా మెనోపాసల్ ప్రాబ్లమ్స్ తోటి చాలామంది డిప్రెషన్లోకి వెళ్ళడము, మెనోపాసల్ బ్లీడింగ్, క్యాన్సర్స్, ఇలాంటివన్నీ కూడా మేము వాటిని అవగాహన చేసేసి వాళ్ళకి ట్రీట్ చేయాలని నా ఎయిమ్ అనమాట. అందుకోసమని ఇది ఆర్గనైజ్ చేస్తున్నాం.
Okay madam.
ఇప్పట్లో ఈ ప్రెగ్నెన్సీ కాంప్లికేషన్స్, స్పెషల్లీ ఈ సాఫ్ట్వేర్ వాళ్ళు వాళ్ళ ప్రెగ్నెన్సీ గురించి వాళ్ళు, they are not able to concentrate on this pregnancy. So వాళ్ళు లేట్ మ్యారేజెస్ అవ్వడము, కాంప్లికేషన్స్ ఎక్కువ కావడము. సో మెయిన్గా నా ఉద్దేశం ఏంటంటే, వీళ్ళని ఎర్లీ ప్రెగ్నెన్సీలో పికప్ చేసి కాంప్లికేషన్స్ వెళ్ళకుండా, కాంప్లికేషన్స్లో పోకుండా అది దాన్ని ట్రీట్ చేసి కరెక్ట్గా వాళ్ళకి సేఫ్ మదర్ అండ్ చైల్డ్ ఇవ్వాలని నా ఉద్దేశము. ఇంకొకటి ఏంటంటే, ఈ ప్రెగ్నెన్సీలో లేట్ ప్రెగ్నెన్సీ వలన ఈ బ్లడ్ ప్రెషర్లు ఒకటి, షుగర్స్ ఒకటి, థైరాయిడ్ ఒకటి, ఇవి కామన్గా వస్తున్నాయి. ఈ మూడు ప్రాబ్లమ్స్ని మేము we should be able to identify in early pregnancy and treat them properly so that mother and baby will be safe. That's all.
Kumar sir, నేను ట్రైకలర్ హాస్పిటల్లో మేనేజర్గా చేస్తున్నాను. కొన్ని నేను మేడం కూడా ఇక్కడ అనితా మేడం అని ex superintendent gynecologist, senior most gynecologist. కొన్ని నేను చాలా లేడీస్ ప్రాబ్లమ్ చాలా అక్కడిక్కడ చాలా అబ్జర్వ్ చేశాను. సో వాళ్ళకు కొంచెం మంచి కావాలని మేడంని రిక్వెస్ట్ చేశాను. మేడం, కొన్ని క్యాంప్స్ చేద్దాము, ఇక్కడ లేడీస్ చాలా సఫర్ అవుతున్నారు సొసైటీలో. సో మీ అసలు సీనియర్స్ ఇటువంటి ప్లేసెస్ వస్తే చాలా లేడీస్కి హెల్ప్ఫుల్ ఉంటుందని నా ఒక ఉద్దేశం ఉండే. సో మేడం కూడా 100% నా వర్డ్ని తను చెప్పంగానే ఇమీడియట్గా యాక్షన్ తీసుకున్నారు. సో ఇక్కడ ఉప్పల్లో మేము పోలీస్ స్టేషన్లో ఇది క్యాంప్ కండక్ట్ చేశాము. ఇక్కడ ఈ ఉప్పల్లో కూడా పాపం వాళ్ళు మన ఎస్ఐ గారు ఏంటి, సిఐ, పోలీస్ డిపార్ట్మెంట్ అంతా కూడా బయటికి ఇచ్చి మాకు రూమ్ ఇచ్చారు సార్. సో వాళ్ళకి హార్ట్లీగా thanks కూడా చెప్తున్నాము. యాక్చువల్లీ మేము టెంట్ వేద్దాం అనుకున్నాం, కానీ ఆ రోడ్ బ్లాక్ అవుతుంది, దీనివల్ల డిస్టర్బెన్స్ అవుతుందని వీళ్ళు రిక్వెస్ట్ చేశాము. చెప్పంగానే వాళ్ళు ఎంత కోఆపరేట్ చేయాలంటే వాళ్ళకి ఎంత thanks చెప్పినా మేము తక్కువనే. సో రియల్గా వాళ్ళు బయట కూర్చొని మాకు సపోర్ట్ చేశారు. మాకు 2-3 అవర్స్ దాకా అని చెప్పాను. డెఫినెట్గా వాళ్ళు మీరు చూసుకోండి, మాకు మ్యాక్సిమం మీకు ఎంత కావాలో మీరు చూడండి అని వాళ్ళు మంచి కోఆపరేట్ చేశారు. సో దీనివల్ల మేము చాలా ఎంజాయ్ అవుతున్నాము, హ్యాపీగా చూస్తున్నాము. వచ్చారు ఇక్కడ అంతా కానిస్టేబుల్స్, లేడీ కానిస్టేబుల్స్ వచ్చారు, ఇక్కడ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చారు, చూసుకున్నారు మేడంని, కొన్ని అడిగారు. కొన్ని వాళ్ళకి తెలియని కూడా బయటపడ్డాయి మేడం అడిగే వల్ల. సో వాళ్ళు చాలా చాలా హ్యాపీగా ఉన్నారు. సో డెఫినెట్గా ఇటువంటి క్యాంప్స్ మళ్ళీ ఫర్దర్ కూడా మేము కండక్ట్ చేయాలని అనుకుంటున్నాము. Thank you madam, thanks lot. Sir, నా పేరు రాజ్ కుమార్. సో నాకు కొన్ని బ్యాడ్ ఇన్సిడెంట్స్ దొరికాయి, కనిపించాయి సొసైటీలో. అంటే కొంచెం సడన్గా చనిపోవడం ఏంటి, షుగర్ రావడం ఏంటి, అన్నీ కూడా వాళ్ళు ప్రాపర్గా చెక్ చేయకపోవడం వల్ల చాలా ఇన్సిడెంట్ నేను చూశాను. ఇప్పుడు చెప్పండి, మళ్ళీ స్టార్టింగ్ చెప్పాలా లేదు?
చెప్పండి, ఏం కాదు.